ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి ఈరోజు sankranthi అనేది సోమవారం వస్తుంది కదా అండి, అందుకని చెప్పేసి శివునికి సంబంధించిన నోమేసుకుంటున్నారు కదా. ఇది వచ్చేసి అంటే ఏకాదశ రుద్రుల నోము. ఇది మనకి ఎక్కువగా వచ్చేసి ఫొటోసే దొరుకుతాయి. 11 రూపాయలలో ఉంటాడు శివుడు వచ్చేసి. అవి ఏంటో మరి చూసేద్దాం. ఇంకా ఇప్పుడు విశ్వేశ్వర రుద్రుడు, మహాదేవ రుద్రుడు, త్రయంబకేశ్వరుడు, ఇంకా వచ్చేసి త్రిపురాంతక రుద్రుడు, త్రినాగ్నిశాల రుద్రుడు, త్రికాగ్నికాల రుద్రుడు, కాలాగ్ని రుద్రుడు, నీలకంఠ రుద్రుడు, మృత్యుంజయ రుద్రుడు, సదాశివ రుద్రుడు, ఇంకా శ్రీ మన్మహాదేవ రుద్రుడు. ఇవి అండి శివునికి వచ్చేసి 11 రూపాయలు. సో ఇది వచ్చేసి ఎక్కువ చాలా మంది ఫొటోస్ పెట్టేసుకొని నోమేసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉందాం. ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Bye friends.